గత ప్రభుత్వం చేసిన బీసీ కులగణన సర్వేలో 52% బీసీలు ఉంటే ప్రస్తుత ప్రభుత్వం చేసిన సర్వేలో బీసీలు 46% ఎలా ఉంటారని బీసీ మేధావుల సంఘం ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ అన్నారు. ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతూ ఉంటుందని, తగ్గదని ఆయన అన్నారు. అదేవిధంగా బీసీల జనాభా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని, రాజకీయంగా కూడా బీసీలకు అణగదొక్కేందుకు ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు తగిన న్యాయం చేయడంతో పాటు మరోసారి పక్కాగా బీసీ కులగణన చేపట్టాలని ఆయన కోరారు.
బీసీ మేధావుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు బీసీలకు గత ప్రభుత్వంలో సమగ్ర సర్వే రిపోర్టు చేస్తే అప్పుడు 52% బీసీలని మనకు లెక్కలు చెప్తూ ఉన్నారు గత ప్రభుత్వం వాళ్ళు. ఈ ప్రభుత్వం ఏమంటుందంటే 46.35 25 చెప్తూ ఉన్నారు. కానీ జనాభా ప్రతి సంవత్సరము పెరుగుతూ ఉందా, తగ్గుతూ ఉంటుందా? ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఈరోజు ప్రతి సంవత్సరము మీరు కళ్యాణ లక్ష్మి కింద ఎన్నో రకాలుగా చెక్కులు ఇస్తున్నారు. అంటే గతం అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్ని చెక్కులు ఇచ్చిండ్రు, ఎంతమంది పెళ్ళిళ్ళైనవి, ఆ పెళ్ళైన వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉంటారు, ఎన్ని కుటుంబాలు ఉంటాయి. కనుక ఈరోజు మీరు ఏదైతే బీసీలను, అసలు బీసీలు అంటేనే అన్ని పార్టీలకు, ఈవెన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని పార్టీలకు కూడా ఒక తక్కువ చూపు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైనా మళ్ళీ సాహు మహారాజు లాగా, శివాజీ లాగా గొప్ప చక్రవర్తులు అవుతారని భయమేమో. కానీ ఈరోజు నిజంగా చెప్పాలంటే రిజర్వేషన్ అనేది మీరు కాదు, గతంలో ఆ సాహు మహారాజ్ అంటే ఆయన్నే ఆనాడే ఈ యొక్క బీసీల జనాభా ఎంత, అందరి ప్రకారంగా ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలనో ఇచ్చిన మహా వ్యక్తి ఆయన సాహు మహారాజ్. కనుక ఇప్పటికైనా ఇంకా కుటుంబ సర్వే కానీ ఇంకా కుటుంబాలుంటే వాడికి టైం ఇవ్వండి. టైం ఇచ్చి అందరి కూడా జనాభాలో ఈ యొక్క సమగ్ర ఈ యొక్క జనాభా లెక్కల్లో పాల్గొనే విధంగా ఈ సమగ్ర దాంట్లో లెక్కల్లో అందరి పేర్లు అన్ని కుటుంబాలు కూడా వచ్చే విధంగా చేసి మొత్తం కూడా బీసీలకు రావాల్సిన ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఇప్పుడు మీరు ఇంకా 6 క్యాబినెట్ పదవులు ఉన్నాయి, ఇప్పుడు కూడా 6 క్యాబినెట్ పదవులు ఉన్నాయి. ఈ క్యాబినెట్ పదవుల్లో మంత్రివర్గంలో బీసీలకు ఎన్ని వస్తాయి?
బీసీలకు ఎన్ని మంత్రి పదవులు వస్తాయి అది కూడా లెక్క తేల్చాలి. ఇంకోటి, కేంద్ర ప్రభుత్వం కూడా బీసీలకు అన్యాయం చేస్తూ ఉంది. బీసీ యొక్క విద్యార్థులు కావచ్చు, స్కాలర్షిప్ లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు కాలేజీకు వాళ్ళ ఫీజులు కట్టలేక, ఎగ్జామ్ రాయలేక, ఎంత టాలెంట్ ఉన్నా ఆ టాలెంట్ను వాళ్ళు ఉపయోగించకపోతున్నారు. కనుక వాళ్ళకి రియంబర్స్మెంట్ కూడా ఇవ్వాలి. అట్లానే ఈ యొక్క బీసీలకు కూడా రుణాలు పావుల వడ్డీ ప్రకారంగా ఇచ్చి ప్రతి బీసీ కుటుంబాన్ని, ఏదైతే బడుగు బలహీన వర్గాల యొక్క కుటుంబాలను ఆదుకునే బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మేము చెప్తున్నాం, రేపు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, తర్వాత మున్సిపాలిటీ కావచ్చు, కార్పొరేషన్లు కావచ్చు, ఇవన్నిట్లో ఇంకోటి కార్పొరేషన్లో కూడా చైర్మన్లో కూడా బీసీలకు సమానమైన న్యాయం లేదు. అన్నీ కూడా ఎవరికి ఇచ్చిండ్రో ఒక్కసారి గుండెపై చేసుకొని మీరు ఆలోచించాలి. ఓట్లు మావి, సీట్లు మావే అన్నప్పుడు మావే కావాలి కదా. ఓట్లు వేసుకున్న తర్వాత ఓడమల్లన్న అయిపోయిన తర్వాత బోడమల్లన్న లాగా చేయడం అనేది ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వమైనా ఈ విధంగానే చేస్తూ పోతూ ఉంది. కనుక ఇప్పటికైనా స్పందించి రాబోయే ఎన్నికల్లో బీసీల యొక్క సత్తా తెలుసు, ఎవరెవరు ఎన్ని జనాభా ఉంది అది తెలిసిపోయింది. కనుక ఇప్పటికి కూడా ఇంకోటి, ప్రతి కులం యొక్క జనాభా తీయాలి.